కవ్వాల్ టైగర్ జోన్ ఏర్పాటుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసీలకు జీవించే హక్కు లేకుండా చేస్తోందని, వెంటనే నలభై తొమ్మిది జీవో రద్దు చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్, జీవించే హక్కు, గిరిజనుల హక్కులను ఉల్లంఘించేలా జీవో నలభై తొమ్మిది ఉందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కోవా లక్ష్మి ఆరోపించారు. కేవలం ఏడు పులుల కోసం ఏడు లక్షల మంది గిరిజనులు నిరాశ్రులయ్యే పరిస్థితి కల్పించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అంశంపై మంత్రి సీతక్క, కొండా సురేఖ మాట్లాడారా అని ప్రశ్నించారు.
ఎన్నో అబద్ధాలతో కూడుకున్న ఈ జీవో ఫార్టీ నైన్ను ఇవాళ ప్రజల ముందర తీసుకొచ్చి కేవలం ఏడు పులుల కోసం, నేను ముందరనే చెప్తున్నా, మేము వన్యప్రాణుల సంరక్షణకు పూర్తిగా సపోర్ట్ చేస్తాం, మా పార్టీ కల్చర్ అది. కానీ కేవలం ఏడు పులుల కోసం ఏడు లక్షల మంది గిరిజనులు నిరాశ్రయే నిరాశ్రులయ్యే పరిస్థితి ఇలా ఆసిఫాబాద్ కొమరం జిల్లాలో, అదేవిధంగా నిర్మల్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొన్నది. ఇలా బిక్కు బిక్కు అనుకుంటూ గిరిజన గూడాలన్నీ కూడా బతుకుతూ ఉన్నాయి.
ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి నలభై తొమ్మిదవ జీవోని మరి వెంటనే మన రద్దు చేయాలని ప్రత్యేకంగా మా జిల్లా, అది కొమరంభీం జిల్లా కాబట్టి ఈ జిల్లాలో ఈ టైగర్ జోన్ వెంటనే రద్దు చేసే వరకు మేము పోరాడతాం.